నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం వెలుగోడు పట్టణంలో గత ఇరవై రోజుల క్రితం కుక్క కాటుకు గురై చికిత్స పొందుతూ కోలుకోలేక ఐదు సంవత్సరాల బాలుడు శనివారం మృతి చెందాడు. SDPI నాయకులు బాలుడు అఫ్రాఫ్ అలీ కుటుంబ సభ్యులను పరామర్శించారు. S D P I party Srisailam assembly president Hussain Basha మాట్లాడుతూ ఐదు సంవత్సరాల బాలుడు అఫ్రాఫ్ అలీ మృతి చెందడం బాధాకరమన్నారు. వెలుగోడు పట్టణంలో కుక్కలు ఎక్కువగా ఉన్నాయని, కుక్కలను అరికట్టాలని అధికారులకు ఎన్నిసార్లు తెలియజేసినా పట్టించుకోలేదని విమర్శించారు. అధికారులు స్పందించి వీధి కుక్కలను అరికట్టాలని, ఇలాంటి ఘటన మళ్లీ జరగకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జరుగుతుంది. ఐదు సంవత్సరాల చిన్న పిల్లోడు ఎన్నిసార్లు అధికారులకు మొర్ర పెట్టుకున్నా దాని మీద ఒక్క చర్య కూడా చే తీసుకోలేదు. ఆ చర్య తీసుకుపోవడానికి వల్ల ఈరోజు ఐదు సంవత్సరాలు అన్యం పుణ్యం ఎరుగని పసిపాలు పాప బాలుడు మృతి జరగడం జరిగింది. అధికారులు ఈ కుక్కల వల్ల ఎంత ఇబ్బంది అవుతుందో ఈ తండ్రికి తెలుసు. ఈరోజు జరుగుతున్న ఈ బాధ వెలుగోడులో ఇంకొకసారి ఏ తండ్రికి జరగకుండా అయ్యా అధికారులు, నాయకులు ఒకసారి మీరు గమనించండి. ఈ బాధ మీకు వచ్చి ఉంటే మీకు తెలిసి ఉండేది, మీకు రాలేదు కాబట్టి మీరు పట్టించుకోవడం లేదు. ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా మీరు కనీసం దీని మీద ఒక్క చర్య అయినా తీసుకున్నారా? భావి భారు పౌరుడు ఈరోజు మరణించడం జరిగింది. దీనికి ఎవరు కారణం? ఇప్పుడు వస్తారు, తర్వాత మీరు ఏదో ఆర్థిక సహాయమో సొంత నిధిలో అని ఏదో ఒక సహాయం చేసి చేతులు దులుపుకొని వెళ్ళిపోతారు. ఈ తండ్రికి ఆ కొడుకుని తెచ్చి ఇయ్యగలరా? ఆ తల్లి కడుపు కోత మీరు నివారించగలరా? అయ్యా ఇప్పుడైనా మీరు కనీసం దీని మీద ఒక చర్య తీసుకోండి అని SDPI party తరపు నుంచి నేను కోరుతున్నాను.